ఏంటంటే అంతకుముందు చాలా స్వామివారికి ఇచ్చాడు, పద్మపీఠం ఇచ్చాడు ఆయన. దేవరాయల తర్వాత పద్మపీఠం ఇచ్చింది ఆయనేనంట. ఆ పద్మపీఠం ఇచ్చి అది చిల్లులు పడిందంటే అది ఇచ్చాడు.
ఆయన ఏం చేస్తుంటారండి?
ఆయన ఈ చేపల చెరువులు సంబంధించిన ఫీడ్ సప్లై, అయితే ఆభరణాలు ఇవన్నీ స్వామి తినడు కదా, ఆస్వాదించేది ఏముంది, వీళ్ళెవరో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, గో ఆధారిత వ్యవసాయం, తినిపించేది ఇస్తే మంచిది కదా స్వామికి అని ఆయన మా దగ్గరకు వచ్చాడు. ఇచ్చి నేనే ఇస్తా అన్నాడు. అలాగే ఇస్తున్నాడు ఆయన. రోజు ఎప్పటివరకు ఇస్తా అన్నాడు, నా తర్వాత తరం కూడా ఇస్తారని రాసిచ్చాడు.
ఇంకేమన్నా ఉందా అసలు? కానీ మీ తర్వాత మళ్ళీ ఈ మీలాగా ఇంత డివోటెడ్‌గా చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా సార్?
ఇది చాలామంది వస్తారమ్మా. ఇప్పుడు ఈ మాట పాలేకర్ గారిని అన్నారు, మరి పాలేకర్ గారు మహారాష్ట్రలో ఉన్నారు, మరి ఇక్కడ ఇంకోటి తయారు చేశాడు కదా.
అవును.
మరి ఆయన చేత్తో 600 కిలోమీటర్లు తీసుకెళ్ళాడు నన్ను, ఒక కొండ మీద తీసుకెళ్ళాడు. ఈ కొండ మీద తీసుకున్నంత డ్రై ల్యాండ్ మహారాష్ట్రలో. ఎందుకు ఇంత దూరం తీసుకొస్తున్నాడు ఈయన, ఇక్కడ ఏముంది అనుకున్న కొండ ఎక్కాం, ఇదంతా డ్రై. ఆ కొండ అవతల నాణ్యకు ఇంకో వైపు అన్నట్టుగా పచ్చని పొలాలు, తోట, రాళ్ల మధ్యలో ప్రతికూల వాతావరణంలో. అసలు ఆయన అప్పుడు నాకు శ్రీకృష్ణ భగవాన్లా కనిపించాడు. ఆయన మనం అర్థం చేసుకోలేదు, ఈ ఎండలో ఈ డ్రైలో తీసుకొస్తున్నాడు అనుకున్నాం. అవతల చూస్తే పచ్చని తోట, అడవి, ఆ రాళ్ల గుట్టల్లోంచి బొప్పాయికాయ కోసి నాకు చేతికి ఇచ్చాడు తినమని. ఆయన నాకెందుకు ఇవ్వాలి అంత పెద్ద ఆయన? అప్పుడు అర్థమైంది, ఆ తిన్న తర్వాత అది మామిడికాయతో సమానంగా ఉంది స్వీట్నెస్.
<laughs>
అప్పుడు ఇంత పని మనతో చేయించుకున్నాడు ఎక్కడని తెలిసింది. మరి ఆయన ఆర్గనైజ్ చేసే అవకాశం అది క్రమేపీ ఎవరైతే మనకి విత్తనాలు ఇచ్చారో సంభవ్ ఆర్గనైజేషన్, ఆవిడ పేరు సబర్మతి గారు, ఆవిడ ఒరిస్సాలో ఉంటారు. ఆవిడ దయ వల్ల ఈ విత్తనాలు వచ్చినాయి, జ్ఞానం పాలేకర్ గారి ద్వారా వచ్చింది, భగవంతుడు అవకాశం ఇచ్చాడు. ఇంతమంది రైతులు సంతోషంగా ఉన్నారు. ఇది కార్యరూపం అనేది అన్నదానాలకు కూడా జరిగితే ఇది పొలిటికల్గా జరగాల్సిందే. ఎందుకంటే అన్నీ ఒప్పుకోవట్లేదు అధికారులు అక్కడ. నేను ఎంత ప్రయత్నం చేశాను, కొంత వాళ్ళ చేతుల్లో ఉంది, కొంత లేదు. అందుకనే ఇది మన రాష్ట్రంలో పంటలు, మన రాష్ట్రంలో ఆవులు పెంచి అటు ప్రసాదాలకి ఆవు నెయ్యికి ఇలా జరగగలిగితే పూర్వం వైభవం అండి ఖచ్చితంగా మనం 5-10 ఏళ్ళలో చూడగలుగుతామండి. ఈ భూమి మీద చెల్లెలపు చూడగలుగుతాం. నిత్యం జరగాలి కదా స్వామికి. అందరూ పండిస్తారు, మళ్ళీ వీళ్ళందరూ గోవిందనామాలు చెప్తా పండిస్తారు. ఆ పిల్లోడు ఎలా పెట్టుకున్నాడు నాకు నామం అలా పెట్టు.
అవును. నామం పెట్టు.
ఇప్పుడు మీరు కృష్ణా జిల్లాలో ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి స్వామివారికి ప్రతి నెల 12 టన్నులు వెళ్తాయి, ఒకేసారి వెళ్ళిపోతాయి. వాళ్ళు ఎలా చేస్తారో తెలుసా మీరు? లారీ వాహనం వెళ్తుంది కండి, మామిడి తోరణాలు, అరటి ఆకులు, ఇవన్నీ కొబ్బరి ఆకులు కట్టి గోవిందనామాలు పెట్టి వాహనానికి భజనలు చేస్తూ పంపిస్తారు దాన్ని.
అబ్బా! అబ్బా! భక్తి పారవస్యంలో ఉన్నారు జనాలు.
ఇట్లా తరిగొండ కూడా జరగాలి. 1,00,000 మంది తింటే అక్కడ సీడ్ బ్యాంక్ పెట్టాలని, ఆ విత్తనం గుణగణాలు ఏంటి తిరుమలలో తిన్న తర్వాత బయటకు వస్తాడు కదా, ఈ విత్తనం ఎంత దిగుబడి వస్తుంది, పశుగ్రాసం ఎంత హైట్ వస్తుంది, ఇది తింటే ఎంత మంచి జరుగుద్ది అని రాసామనుకోండి, ఈ విత్తన బ్యాంక్ అంతా కూడా నిధి అక్కడే ఉండాలి. సీడ్ బ్యాంక్ లేదండి.
హ్మ్.
డబ్బులు దాచుకుంటే బ్యాంక్ ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది, కానీ సీడ్కి బ్యాంక్ లేదు. ఈ రెండు ఉత్తిదే,
ఎంత అవసరమో దీనికి. అది లేదు మన దగ్గర.
అది లేదు. బ్యాంక్ ఏంటంటే మన రంగు కాగితాలకి బ్యాంక్ ఉంది కదా.
<laughs>
ఒక మనిషి పోతే ఇంకో మనిషి ఉన్నాడు ఈ భూమి మీద, రక్తం లేక చనిపోతే. కానీ విత్తనం పోతే విత్తనాన్ని తేలేరు కదా. అందుకని దీనికి బ్యాంకు గుడిని కేంద్రంగా చేయాలి, అక్కడ పెట్టాలి.
హ్మ్.
తిన్న వాళ్ళకి ఆ విత్తనాన్ని ఇచ్చి పంపించాలి. వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటే దీని కేంద్రం అక్కడ చేయాలి. ఇవన్నీ ప్రపోజల్ ఇచ్చాం, కానీ వాళ్ళు ఏది చేయలేదు. పవన్ కళ్యాణ్ ఆయన ఏమైనా వచ్చి చేస్తే, ఆయనతో అయితే నిజంగా మంచి రోజులు మళ్ళీ వస్తాయి.
సార్, ఈ సందర్భంగా మీరు మన దేశ ప్రజలకి, మన తెలుగు ప్రజానీకానికి లేదా మన భారతీయులు ఎక్కడున్నా వాళ్ళకి మీరు చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి సార్?
జరిగిన నష్టం జరిగిపోయిందమ్మా. వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా గ్రామం వైపు ఆలోచన చేయమని చెప్తున్నా. గ్రామం పట్టుకొమ్మలు అన్నారు కదా భారతదేశానికి, అది నిరూపితం చేయాలి. మనం అనాథుల్లాగా వదిలేసి రెక్కలు వచ్చి నాకు వెళ్ళిపోయారు. ఏదో పండగ రోజున బస్సులు కిక్కిరిసి కార్లతో సొంత వాహనాలతో నగరాలకు వెళ్తాం, సున్నాలేసి అరిసెలు వండుకుని రావటం కాదు గ్రామం అంటే. ఆ గ్రామంలో మళ్ళీ ఆ కళలు ఉండాలి. సంక్రాంతి రోజున ఎంత సంతోషంగా ఉంటున్నామో 364 రోజులు అలాగే ఉండాలి. పంటలు ఎలా ఉంటే పాలేకర్ గారి విధానంలో ఆ రోజు వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం మూడు పూట్ల తినగా మూడు దేశాలకి మనం అన్నం పెట్టగలుగుతాం. ఈ మన అదృష్టం ఏంటంటే సమశీతోష్ణ స్థితి భారతదేశం. మూడు కాలాలు సమానంగా గీసిచ్చాడు మనకి, ఏ దేశాలకు లేవు. చలికాలం, వేసవికాలం, వర్షాకాలం. ఇక్కడ పంటలు వైవిధ్యము ప్రపంచంలో 25% ఇక్కడే ఉంది, 75% ప్రపంచ దేశాలు పంచుకున్నాయి. ఇంత చక్కని భూమి ఉండి ఇది ఎడారి దేశంలాగా దరిద్ర దేశంలాగా వదిలిపెట్టి వెళ్ళిపోవటం కాదు, దౌర్భాగ్యం, దరిద్రం కాదు ఇది. అందుకనే మళ్ళీ వెనక్కి రావాలి. వెనక్కి రాని పక్షంలో మీరు చేసేది ఏంటంటే, ఏ ప్రాంతంలో ఉన్నా మీ ఛానల్ ద్వారా చూసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ కార్యశాలలో, భోజనశాలలో పెట్టి భోజనం తినిపించి వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తిన్న తర్వాత శరీరం చెప్పుద్ది దీంట్లో ధర్మం ఉందో లేదో, వాళ్ళలో చైతన్యం మళ్ళీ కలుగుద్ది. అందుకనే ఒక 45 రోజులు భోజనశాలలు నిర్వహించి ప్రకృతి వ్యవసాయ భోజనశాల శిక్షణ మేము సమయం ఇస్తాం. మా నుంచి మేము ఏది ఒక్క రూపాయి కానీ పేరు కానీ ఏది ఆశించలేదు, మాకు దేని మీద వ్యామోహం లేదు. నా ఈ భూమి బాగుండాలి, వలసలు తగ్గాలి, మళ్ళీ గ్రామంలో ఆ కళ కనపడాలి, ఇది జరగాలి. అప్పుడు నిజంగా ఆంధ్రదేశం అన్నపూర్ణ అవుతుంది. ఇది జరగాలి.
ఒకవేళ ఎవరైనా వాళ్ళ దగ్గర ల్యాండ్లున్నా లేదా ఇలాంటి ప్రకృతి వ్యవసాయం చేయాలి అని అనుకున్నా, ల్యాండ్ లేకపోయినా లీజుకి తీసుకున్నా చేసే అవకాశం ఉంటుంది కదా కొంతమందికి బాగా ఇష్టం ఉండి. సో అలాంటి వాళ్ళకి మీ వంతు ఏదైనా ఒక మాట సాయం ఏదైనా కావాలన్నా, అడ్వైస్ కావాలన్నా మీకు కాల్ చేసే అవకాశం ఉంటుందా?
దీనికి 365 రోజులు ఒక కార్యాలయం పెట్టాం 12 సంవత్సరాల క్రితం. చాలామందికి తెలియదు. ఇది రామకృష్ణ మఠం లోయర్ ట్యాంక్ బండలో సేవ్ కార్యాలయం అని ఉంటుంది. అక్కడ వర్షపు నీళ్ళు ఎలా దాయటం, బోరు ఎండిపోకుండా నిరంతరం ఎలా మనం నీళ్లు తీసుకోవచ్చు, ఎండిపోయిన బోరుని ఎలా మళ్ళీ బతికించవచ్చు, అలాగే ఈ దేశీ వరి మన విత్తన సంపాదన నిధి, అలాగే ప్రకృతి వ్యవసాయం గురించి ప్రాథమికమైన సమాచారం, ఇవన్నీ అక్కడ 365 రోజులు ఉదయం 9:30 నుంచి సాయంత్రం 6:30 వరకు 360 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. ఏమి రూపాయి ఛార్జ్ చేయం, వచ్చిన వాళ్ళకి మేమే ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాం. అక్కడ నిష్ణాతులు ఉన్నారు. అలాగే చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏ జిల్లా కాకుండా ఆ జిల్లా సమాచారం లిస్ట్ ఇచ్చేస్తాం. ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళది. వాళ్ళ దగ్గర మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు సందేహాలు వస్తే మీరు వాళ్ళకి వాళ్ళకి కలవండి. కలిస్తే వల్ల ఏమైనా సాంకేతికమైన ఇబ్బందులు, పండించిన దాన్ని అమ్ముకోవటం, కలిసి ఉండటం వల్ల ఇన్ని ఉపయోగాలు జరుగుతాయి అనేది మేము కొత్తగా వచ్చిన వాళ్ళకి పాత వాళ్ళ రైతు నెంబర్లు ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే.
అలా అది చేస్తున్నాం. ఇది కాకుండా ఎవరైనా ఆర్గనైజ్ చేస్తాను మా జిల్లాలో, నేను ఖర్చు పెట్టుకుని రైతులకి ఈ అవగాహన సదస్సు పెడతానంటే నేను వెళ్ళి సమయం ఇస్తాను. నేను కూడా ఎవరి దగ్గర ఇంతవరకు ఒక పైసా తీసుకోలేదు, ఇక మీదట తీసుకోము. ఇది పాలేకర్ గారు ఏదైతే అడుగుజాడలో నడుస్తున్నామో ఆయన కూడా ఇంతవరకు ఎక్కడ ఒక రూపాయి తీసుకోలేదు ఎవరి దగ్గర.
ఆయన సొంత రాష్ట్రంలో అయితే ఆయన ఖర్చులతోనే తిరుగుతాడు. అలా చేస్తున్నాడు ఆయన. ఇది మా సమయం ఏమోట ఇక్కడ పాలేకర్ గారు సిద్ధాంతం ఎంత గొప్పదో అంతకన్నా గొప్పది ఏంటంటే ఆయన సమయం ఇచ్చాడు సమాజానికి. 40 ఏళ్ళు ఇచ్చాడు. ఎవరిస్తారు? 4 రోజులు ఎవరైనా సమయం ఇస్తారా?
అవును. <chuckles>
ఎవరు కదా. ఆ సమయం ఇవ్వటం ఆయన ద్వారా నేర్చుకున్నాను. ఇప్పటికి 13 సంవత్సరాలు, రేపు డిసెంబర్ వస్తే 14 ఏళ్ళు నాకు. 14 ఏళ్ళు సమయం ఇస్తున్నాను. నా పనులన్నీ, నా మిఠాయి పనులన్నీ అన్నలు తమ్ముళ్ళు చూస్తున్నారు.
మీ ఫ్యామిలీ గురించి అమ్మా, నాన్న అసలు మీరు ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్?
మాది అమ్మ నాన్న. నాకు నాన్నగారు కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ అండి.
హుహు.
ఆయన రిటైర్డ్ అయిన రోజునే నేను హైదరాబాద్ రావడం జరిగింది.
ఓకే.
మాది పెద్ద ఫ్యామిలీ, 8 మంది మేము. 8 మందిలో అక్కళ్ళు ఇద్దరు,
మిగతా ఆరుగురు అబ్బాయిలే.
అన్న ఒక్కడే ఉద్యోగం చేశాడు మా దాంట్లో. ఆయన బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. రెండో అన్న కొంచెం అనారోగ్యంగా ఉండటం వల్ల ఆయన పెళ్లి చేసుకోలేదు. సో మొదటి అన్న, రెండో అన్న కాలం చేశారు. మేము నలుగురు ఉంటాం. మేము నలుగురు కలిసి బిజినెస్ స్టార్ట్ చేశాము. అన్న చనిపోయిన అన్న, రెండో అన్న కూడా ప్రొడక్షన్లో ఉండేవాడు. ఇక మూడో అన్న ఎవరైతే ఉన్నారో ఆయన కోసం ఇది స్టార్ట్ చేసాం. తెలియకుండా నేను నా డిజైనింగ్ వదిలేసుకున్నాను. అలాగే చిన్న తమ్ముళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ ఉద్యోగాలు మానేసి కలిసి ఇలా 25 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. సిస్టర్స్ అందరూ ఇక్కడ హైదరాబాద్‌లోనే ఉంటారా?
లేదండి, ఒకళ్ళు ఇద్దరు కృష్ణా జిల్లాలోనే ఉంటారు, విజయవాడ, నందిగామ.
హుహుహు. అమ్మ?
అమ్మ పాలేకర్ గారు పరిచయం అయ్యే సంవత్సరమే కాలం చేశారు. నాన్న పాలేకర్ గారు వ్యవసాయం నేను చేస్తుంది చాలా ఆనందించేవారు. కానీ నేను హైదరాబాద్ వచ్చేప్పుడు అసలు వ్యవసాయము ఏమి నాకు తెలియదమ్మా, ఇవి ఏమి తెలియదు, రాదు, ఏం తెలియదు. ఇంత ఎలా చేయగలుగుతున్నారంటే స్వామి దయ లేకపోతే ఇదంతా జరిగేది కాదు. ఒక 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 ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
అది నేను బతికి ఉండటం అనేదే ఇది సెకండ్ ఇదంతా. ఆ రోజే నాది కూడా అయిపోవాల్సిందే, ముగించాల్సిందే. చీకట్లో ఒక సంపులో పడ్డా.
అమ్మ బాబోయ్!
స్పీడ్గా వెళ్తా వెళ్తా, అది నేరో ఎంతే ఉంటుంది, 2.5 feet maximum width, length వచ్చేసి 8 or 10 feet ఉంటుంది. అది లోతు వచ్చేసి దగ్గర దగ్గర 7 feet.
Oh my God!
అది కన్స్ట్రక్షన్లో ఉంది, మర్చిపోయా. అది ఓపెన్ ల్యాండ్ అది. నేను అటు యూరినల్స్ వెళ్తాకి చీకట్లో అటు వెళ్ళాను. అది ఎప్పుడు ఓపెన్ ల్యాండ్ అనుకున్నాను.
హ్మ్.
ఇలా పడంగానే కాంక్రీట్ కదా, కానీ ఏమి దెబ్బ తగలకుండా దాంట్లో పడ్డా. అది పగల పడినా దెబ్బ తగులుతుంది మనకి. అలా చీకట్లో అంత స్పీడ్కి వెళ్తే దెబ్బ. ఎవరు ఆపారో తెలియదు. ఇది చెప్తే నమ్మబుద్ధి కాదు, ఎవరికి చెప్పుకోలేదు. ఫస్ట్ టైం మేము బయట చెప్తున్నాను, మిమ్మల్ని చూస్తే చెప్పాలనిపించింది. ఎవరు ఆపారో తెలియదు. ఆ నీళ్ళు కూడా దాంట్లో క్యూరింగ్ చేసినప్పుడు నీళ్ళు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి. అది వాటర్ ట్యాంకు, అది కడుతున్నప్పుడు ఎంత ఉంటుంది క్యూరింగ్ వాటర్, కానీ ఒక్క దెబ్బ తగల.
అవును. అవును.
ఎలా పైకి వచ్చానో నాకు తెలియదు, నేనే పైకి వచ్చా. ఎవరు పిలిచినా ఎవరు లేరు అక్కడ, వినపట్ల. సో ఇదన్నీ పాలేకర్ గారి పరిచయము చేయించుకోవటము, స్వామివారికి వెళ్ళటం ఎంత చూస్తే ఇదంతా నాకు ఆయన ఇచ్చిన భిక్ష ఇది రెండోసారి.
దేశం గర్వించదగ్గ గొప్ప పనులు చేస్తున్నారు సార్.
అది లేదమ్మా అంత కాదు, కానీ ఆ స్వామి దగ్గర నుంచో పెట్టినప్పుడు 5 నిమిషాలు అంతసేపు చూస్తాననే అప్పుడు మంచి అన్నం పెట్టట్లేదు నీకు, నేను ఒక సంవత్సరంలో నాకు సమయం ఇస్తే పెడతానని మొక్కుకొని వచ్చాను. ఆ ఫీలు మళ్ళీ వాళ్ళు కలిగింది నాకు. ఇక్కడ అగ్నిహోత్రం చేసినప్పుడు అనిపించింది ఏదో జరుగుద్ది మంచి అని. మీరు ఇంటర్వ్యూ చేస్తారు వస్తున్నప్పుడు మీ పేరు నాకు తెలియదు, కానీ మనసులో మీ రూపం ఉంది నాకు. ఆయన తర్వాత చెప్పారు మీ పేరు ఆయన, వరప్రసాద్ రెడ్డి గారు. ఇంటర్వ్యూ చేయాలనేది నువ్వు ఎవరికి తెలియకపోతే ఎట్లా అంటే నేను అన్నాను, అయ్యా 4 గోడల మధ్య చేస్తే ఉపయోగం లేదు, ఒకవేళ వారికి రావాలని వస్తే ఇక్కడ చేస్తేనే అర్థమవుతుంది, ఇది చూసేవాళ్ళకి పొలం చూడాల్సిందే అని చెప్పాను. అది మీరు చెప్పుకోండి, నేనైతే మీ నెంబర్ పంపిస్తున్నాను అని అన్నారు. మీరు వచ్చినందుకు ధన్యవాదాలండి.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనకి సమాజానికి, జనాలకి, దేశానికి ఎంతో ఉపయోగపడే ఒక అద్భుతాన్ని ఇంటర్వ్యూ చేయడం నా మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నిజంగా ఒక మంచి అవకాశం ఇచ్చారు. Thank you so much అండి, రియల్లీ వన్స్ అగైన్. కానీ ఈ సందర్భంగా మీరు నాకు ప్రొవైడ్ చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే కనుక ఖచ్చితంగా అది ఏ అడ్వైస్ గురించైనా, ప్రకృతి వ్యవసాయ గురించి కావచ్చు, లేదంటే వాళ్ళ ఊళ్ళో ఇలా ఏదైనా చేయాలి, అవేర్నెస్ కార్యక్రమం ఏదైనా చేయాలన్నా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే నాకు ఒక కాంటాక్ట్ నెంబర్ లాంటి దాన్ని మీరు ప్రొవైడ్ చేస్తే.
ఇప్పుడు మనం సంవత్సరానికి 365 రోజులు కదమ్మా, 365 రోజులు విత్తనాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సంపన్నులు నేను చెయ్యాలి అనుకుంటే ఒక విత్తనం వాళ్ళకి ఇచ్చేస్తాను. ఆ విత్తనం వాళ్ళ అమ్మమ్మ పేరున తాత పేరున పెట్టుకుని ఆ ఊర్లో ఈ పంట పండించే రైతుల దగ్గర అది ఆయన ప్రొక్యూర్ చేసి అది స్వామికి పంపిస్తే ఇది జరుగుద్ది. ఇలా కూడా చేయటానికి కూడా నేను సమయం ఇస్తాను. ఆ రైతులతో అలా చేయించి నేను ఒక మెగా ఇంజనీర్స్ అని ఒక ఉంది కదండి,
అవును. పిపి రెడ్డి గారు.
ఆయన నాకు పరిచయం లేదు. వాళ్ళ ఎవరైతే ఉన్నారో అమ్మగారు, మా కృష్ణా జిల్లాలో మా వ్యవసాయ క్షేత్రం దగ్గరలో గుడి కట్టారు. మా పొలానికి దగ్గరలో డోకిపర్రు, అక్కడ మంచి గుడి కట్టారు, వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ చాలామంది వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. దాన్ని మూడో తిరుపతి అంటారు.
ఆహా!
ఆ గుడి కట్టినప్పుడు మేము అక్కడికి వెళ్తూ ఉంటాము, 5 కిలోమీటర్లు నా పొలానికి. మేము వెళ్ళినప్పుడు ఆవిడ గుడి నుంచి బయటకు వస్తున్నారు. ఆవిడని నాకు తెలియదు. నేను వెళ్తా వెళ్తా 2 బియ్యాలు తీసుకుని వెళ్ళి స్వామికి నైవేద్యం ఇస్తూ ఉంటాను. అయ్యవార్లకి ఇచ్చి, నేను తిరుమలలో చేస్తున్నాను, మీ పక్కనే ఉంటాను, ఇది కూడా మీరు ఇలా చేయండి అని నేను అయ్యవారికి చెప్పి వస్తూ ఉంటాను. అయ్యవారికి మళ్ళీ అలా పట్టుకెళ్తున్నప్పుడు, అలా వెళ్ళినప్పుడల్లా ఇస్తా. అయ్యవారు నన్ను గుర్తుపట్టి ఆవిడే గుడి యజమానురాలు అని చెప్పారు. నేను ఆవిడ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఈ బియ్యం ఆవిడకే ఇచ్చాను. నేను ఒకటి అన్నాను ఆవిడతో, మీ డోకిపర్రు జిల్లాలో గ్రామంలోనే స్వామివారికి ఈ ఒత్తులు పత్తి కానించి ప్రసాదాలు ఏదైతే అరటిపళ్ళు, పువ్వులు, ఆవు నెయ్యితో దీపారాధన, ఈ ప్రకృతి వ్యవసాయంతో భోజనం, ఈ 365 రకాలు మీ గ్రామంలో ఇస్తాను. ఇవి ఎలా పండించటమో నేను మీకు చూపిస్తాను మీ రైతులకి.
హ్మ్.
మీకు ఎంతకు నేను ఎంత కమిట్ అవుతున్నానంటే నా పొలం పక్కనే మీరున్నారు, అదే వేరే అయితే నేను ఇచ్చేవాడిని కాదు. నేను నెలకి 2 సార్లు వస్తున్నాను, మీ దగ్గరికి వస్తాను, మీరు ఇలా చేయండి అన్నా నేను. అలా ఎవరైనా మీ ఇంటర్వ్యూ చూస్తే అది ఎక్కడైనా సరే 2 రాష్ట్రాల్లో ఇలా చేసి స్వయం ఆధారితంగా గ్రామాన్ని చూపించాలి. ఆదర్శ గ్రామాలు చాలా తప్పండి. ఇప్పుడు కొంతమంది డబ్బున్న వాళ్ళు వాళ్ళ ఊర్లో రోడ్లు వేసి లేకపోతే వాటర్ ట్యాంక్ కట్టి లైబ్రరీ పెడితే ఇది ఆదర్శ గ్రామం కాదు. స్వయం ఆధారితంగా సస్టైన్ అవ్వాలి, అది కావాలి. ఎవరో డబ్బున్న వాళ్ళు గ్రామానికి ఇస్తాం అనేది కాదు, అది జరగద్దు. స్వయం కృషితో జరగాలి, స్వయం ఆధారితంగా జరగాలి, స్వయం పోషకంతో జరగాలి. అది నిలబడాలి. అది పాలేకర్ గారి విధానం తప్ప ఇంకోటి లేనే లేదు ఈ భూమి మీద. మీకు నేను కొన్ని కూరగాయలు, పళ్ళు ఇస్తాను, మీకు ఎవరైతే ఇష్టమో వాళ్ళందరికీ పంపించండి.
<laughs> తప్పకుండా సార్. తప్పకుండా. తప్పకుండా.
ఇవి నిల్వ ఎక్కువ రోజులు ఉంటాయి. అరటిపళ్ళు చూసారా
అవును.
మీరు బజార్లో కొంటే ఎన్ని రోజులు ఉంటాయి?
2 రోజులు, 3 రోజులు మాక్సిమం సార్. తర్వాత అందులో ఆ టేస్ట్ కూడా ఉండదు.
మీరు డేట్ రాసుకోండి, ఈరోజు మీకు ఇస్తాను, 15 డేస్ ఉంటుంది.
ఓహ్!
ఇది ఆఖరికి ఏముందంటే పైన ఎల్లో స్కిన్ అంతా బ్లాక్ స్పాట్స్ వచ్చేస్తుంది, కానీ లోపల పదార్థం మాత్రం కుళ్ళిపోదు, పాడవదు.
మర్చిపోయాను సార్ మీకు చెప్పడం. ప్లానెట్ గ్రీన్ అని అభిరామ్ గారని ఒక ఆయనున్నారు. మీలానే ఆయన కూడా ఎక్కడెక్కడో తిరిగి విత్తనాలన్నీ జాగ్రత్త చేసి ఆయన సొంతగానే పండిస్తున్నారు. ఆయన కూడా అడిగారు లాస్ట్ టైం మిమ్మల్ని. నన్ను అడిగారు యాక్చువల్లీ.
మీరు గనక ఆయన దగ్గరికి వెడితే, మీరు ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఒక్క మాట నాకు చెప్పండి అని ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. అయ్యయ్యో!
మీ పేరు సరిగ్గా చెప్పలేదు, ఆయన పేరు వినయ్ రామ్.
వినయ్ రామ్. <laughs> అవును. నాకు రామ్ అనేది గుర్తొచ్చింది. ఎందుకంటే మీకు కలిసారా మిమ్మల్ని?
ఆయన చాలా యాదృచ్ఛికం ఆయన. పాలేకర్ గారు మీటింగ్ చేస్తున్నప్పుడు చిన్నజీయర్ స్వామిలో ఎక్కడి నుంచి వచ్చాడు ఊడిపడి వంటల దగ్గర నిలబడి ఆ భోజనాలన్నీ తీసుకొచ్చి పెద్ద పెద్ద 2000 దగ్గర దగ్గరగా ఎంతమంది 2000 మందికి వడ్డించేవాడు.
ఆ!
10 రోజులు చేశాడు.
వినయ్ రామ్ గారు. కరెక్ట్. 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 భలే పర్సన్ అండి బాబు.
మళ్ళీ విచిత్రం, నన్ను కలిపింది ఆవిడ్ని ఆయనే.
ఆహా! <laughs> రైట్. రైట్.
వాళ్ళు ఏదో హోటల్లో ఈ రైస్ మీద మాట్లాడుకుంటుంటే పక్కన కెఎస్ రామారావు గారు ఉన్నారు.
హ్మ్. వాళ్ళ మిసెస్ అట ఆవిడ. అవును. చెప్పారు. చెప్పారు. గుర్తొచ్చింది నాకిప్పుడు. <laughs> ఎక్కడెక్కడి నుంచో డాట్స్ భగవంతుడు కలుపుతున్నాడు, నాకు అర్థమైంది.
వారం రోజుల క్రితం నన్ను ఇంటికి వచ్చి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ అమ్మని పరిచయం చేశాడు.
ఆ! చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. ఈ సందర్భంగా మాకు చాలా రాసిపెట్టుంది. ప్రకృతిని చూడగలిగే గొప్ప అవకాశం.
2 రాష్ట్రాలకి రాసిపెట్టింది.
<laughs> శుభం భూయాత్.
గ్రామాలు గ్రామాలు గ్రామాలు, ఎంతసేపు గ్రామాలు బాగుండాలి.
యాక్చువల్లీ మీరేం చదువుకున్నారు? మీరు ఎందుకు ఇక్కడున్నారు అంటే ఏం చెప్తారు?
నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నాను మేడం యూనివర్సిటీలో.
అవునా? ఆ!
అప్పుడు 2018లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా సుభాష్ పాలేకర్ గారు మీటింగ్ పెట్టారు 10 రోజులు, గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయం శిక్షణ అని చెప్పి.
హ్మ్.
నేను చదువుకుంటేనే అప్పుడు ఆ మీటింగ్లో పాల్గొన్నాము. తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ స్కీమ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు.
ఆ!
అందులో నేను సెలెక్ట్ అయ్యాను, కోచింగ్ తీసుకున్నా.
ఓకే.
ఆ కోచింగ్ తీసుకున్న ఫస్ట్ క్లాస్లో ఎన్విరాన్మెంటల్ క్లాస్ మాకు. అందులో ఆ ప్రొఫెసర్ చెప్పిన ఫస్ట్ మాట ఏంటంటే, ఫస్ట్ క్లాస్లో 2050 నాటికి టెంపరేచర్ ఇంకా 3-4 డిగ్రీలు పెరిగిపోద్ది భూమి మీద.
హ్మ్.
పెరిగిపోతే ఏమవుద్ది, మంచు కొండలు కరిగిపోద్ది, తర్వాత పొల్యూషన్ అయిపోయి భూమి అంతా పాడైపోద్ది అని చెప్పారు ఆయన. అని ఏదైనా చెప్పినప్పుడు నేను ఆలోచించేస్తాను ఎక్కువ, మరి ఇట్లా తెలిసి కూడా జనం ఎందుకు మారతలేదు? ముఖ్యంగా టెంపరేచర్ ఎక్కువ ఎక్కడ వస్తుందంటే భూమిలో యూరియా వేస్తున్నాం కదా, యూరియా వేయడం వల్ల పైన వచ్చిన ఎండ భూమిలో ఇంకదు, అదే బయటికి రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ.
అవును. సో, ఇక్కడ మీరు అలాంటివేం వాడటం లేదు.
ఇక్కడ ఏమంటారు, ఈ వ్యవసాయ క్షేత్రంలో లాంటిది ఏమి ఉండదు. ఉన్న ఇండియాలో ఉన్న భూమి మొత్తం ఇట్లా యూరియాతో కప్పేస్తే రేపు టెంపరేచర్ పెరిగిపోయి పొల్యూషన్ పెరిగిపోద్ది. ఇంకా ఉన్న ఫస్ట్ మార్చాల్సింది వ్యవసాయాన్ని. అందుకని చెప్పి మేము vijay ram గారి శిక్షణ తీసుకుని ఆయన మీటింగ్లకి వెళ్ళి ఆయన వ్యవసాయం ఎలా చేస్తున్నారో చూసుకుని అలా మేము చేయడం మొదలుపెట్టాం 2019 నుంచి. ఆయన దగ్గర విత్తనాలు తీసుకుని ఆయనకే మళ్ళీ మార్కెటింగ్ చేసేవాళ్ళం. నవారా బియ్యం, బహ్రూపి బియ్యం, ఇలా మా డెల్టా ఏరియాలో కృష్ణా జిల్లాలో రైస్ అన్నీ పండించాము మేము. తర్వాత vijay ram గారి దగ్గరికి ఇక్కడ ఆయన వ్యవసాయ క్షేత్రంలో పనిచేయడానికి వచ్చాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఎలా అంటే ఈ ప్రకృతి వ్యవసాయం అని పెట్టారు పాలేకర్ గారు దీని పేరు. సేంద్రీయ వ్యవసాయం కూడా ఉంటుంది వేరేగా. ఇక్కడ కీటకాలు నాశనం చేయడం ఉండదు. ఆ పురుగు వచ్చినా దాన్ని తినే పక్షులు వచ్చి తినిపోవాలి, మనం చంపకూడదు. ఇది అహింసా పద్ధతిలో జరిగే వ్యవసాయం ఇది ఫైనల్గా.
కానీ అలా అని ఎక్కడ కూడా ఏమంటారు, ఆకు తినేసిన ఇది గాని, అసలెక్కడ ఎలాంటి రోగం నేను చూడలేదు.
ఏముండదు
ఆ!
ఇక్కడ, పురుగుల్ని చంపడం అనేది లేదు. ఇక్కడ పాలేకర్ గారు చెప్పిన కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆయన చెప్పిన మోడల్లో మిశ్రమ కూరగాయలు, మిశ్రమ పంటలు చెప్తారు కొన్ని. ఆ ప్రకారం మనం పంటలు పెడితే కొన్ని కీటకాలు రావు పంటల జోలికి, కొన్ని మొక్కలు ఏపుగా పెరుగుతాయి ఒకదాన్ని కూడా సహాయం చేసుకుని. ఇప్పుడు కీటకాలు రానప్పుడు మనం ఏం స్ప్రే చేయాల్సిన పని లేదు, దాని మీద కషాయాలు కానీ ఏం చేయాల్సిన పని లేదు. మన అహింస పద్ధతిలో జీవించాలన్నమాట. అది ఇక్కడ మీరు చూడండి, సోలార్ ట్రాప్లు ఉండవు. ఎందుకంటే ఆ లైట్ చూసినప్పుడు పురుగు వచ్చి అట్రాక్ట్ అవుతుంది, లైట్ వచ్చి పడద్దు అనమాట. దాన్ని మనం చంపుతున్నట్టే. అది కూడా vijay ram గారికి ఇష్టం ఉండదు. పురుగును కూడా చంపకూడదంటే దాన్ని లైట్ పెట్టకూడదు. దానికి అదే ఏదైనా పక్షులు ఉంటే పక్షులు బ్రతకనిస్తే మనం పక్షులు వచ్చి పురుగులు తినిపోతాయి, అంతే. ఇంకా అలా ఈ రకంగా మనుషులు జీవించాలి అందరూ కూడా.
కానీ ఇంత చదువుకుని మీరిప్పుడు ఇటువైపు వచ్చారు. ఇంతకీ అల్టిమేట్ గోల్ ఏం పెట్టుకున్నారు?
అల్టిమేట్ నేను సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాను మేడం.
అవునా? నాదొక యూపీఎస్‌సీ సీరీస్ ఉంది తెలుసా మీకు? ఎప్పుడైనా చూసారా?
చూస్తాను మేడం. చూడలేదండి, చూడాలి.
చూడలేదా? <laughs> రైట్. రైట్.
ఓకే అండి,
ఇన్ కేస్ మీరు గనక అచీవ్ చేస్తే తప్పకుండా నాకు చెప్పండి.
చెప్తాను మేడం, ఖచ్చితంగా చెప్తాను మేడం.
సో, ఇక్కడుండి ఈ ప్రకృతి వ్యవసాయం చూసుకుంటూ యూపీఎస్‌సీకి ప్రిపేర్ అవుతున్నారు.
ప్రిపేర్ అవుతున్నాను మేడం.
అమేజింగ్. సో, మీలాంటి వాళ్ళు సివిల్ సర్వెంట్ అయితే డెఫినిట్‌గా ఆ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా పొల్యూషన్ లేకుండా చేయాలి నా కోరిక ఎప్పటికైనా.
<laughs> అద్భుతం.
దేశం మొత్తం మన కల్చర్ అంతా ముందుకు రావాలి దేశంలో మళ్ళీ.
మీ పేరెంట్స్ అంతా ఎక్కడుంటారండి?
కృష్ణా జిల్లాలో మా ఊర్లోనండి, స్వగ్రామం. వ్యవసాయం చేస్తారు అందరూ కూడా.
ఓకే. శుభం. చాలా సంతోషం. ఇన్ కేస్ యూపీఎస్‌సీ గనుక అచీవ్ చేస్తే నాకు చెప్పండి. Thank you so much అండి.